కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ పరిధిలో పిఠాపురం మున్సిపాలిటీలో రోడ్డెక్కిన అధికారులు. జూలై 31వ తేదీన పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో కమిషనర్ కనకారావు మరియు డిఈఈ భవానీ శంకర్ ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. కౌన్సిల్ సమావేశంలో కౌన్సిలర్లు అడిగినటువంటి ప్రశ్నలకు ఒకరిపై ఒకరు పరస్పరం సాకులు చెప్పుకుంటూ సమాధానం చెప్పడంతో కమిషనర్ మరియు డిఈల మధ్య వాగ్వాదం పెరిగి ఒకరిని ఒకరు కొట్టుకునే దుస్థితి మున్సిపల్ సమావేశంలో ఏర్పడింది. మున్సిపల్ కౌన్సిలర్లు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాల చెల్లింపు విషయంపై ప్రశ్నించగా కమిషనర్ కనకారావు సమాధానం చెప్తూ డిఈఈపై ఆరోపణలు చేసినట్లు సమాచారం. దీంతో ప్రతిగా స్పందించినటువంటి డిఈఈ కమిషనర్పై ఆరోపణలు చేయడంతో వీరు ఇరువురి మధ్య వాగ్వాదం పెరిగి పరస్పరం ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. ఈ యొక్క సంఘటన దృశ్యాలు సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో ప్రజా ప్రతినిధులు, ప్రజలు, ఇతర అధికారులు ముక్కున వెలివేసుకుంటున్నారు. కాగా గత కొద్ది కాలంగా కమిషనర్ మరియు డిఈల మధ్య కోల్డ్ వార్ జరుగుతున్న విషయం మున్సిపల్ అధికారుల్లో చర్చనీయాంశంగా మారినట్లు సమాచారం.
మేము కూడా డీటెయిల్గా చెప్తున్నాను.
మీరు నోట్లో చెప్పడం కాదు సార్, మాకు కొంచెం ఆ కాపీ ఇస్తే, ఆ డేట్ ఇస్తే కొంచెం చూసుకుంటాం సార్. ఏంటంటే మీరు ఇలా తప్పుతో
నేను తప్పుదోవ పట్టించలేదండి, నేను తప్పుదోవ పట్టించలేదు. కౌన్సిల్ అంతా తప్పుదోవ పట్టించింది గౌరవ డిఈ గారు. ఆరు మెమోలు ఇస్తే కలెక్టర్ గారి మీటింగులకి హాజరు కాలేదు. కలెక్టర్ గారి మీటింగులకి హాజరు కాలేదు. డిఈ గారికి మీరు మాట్లాడితే సార్, ఇన్ని రోజులు మేము కూడా 39 సంవత్సరాలు పనిచేస్తున్నాం.
సార్.
దాంట్లో ఈ క్యాడర్లో 12 సంవత్సరాల నుంచి అన్ని తప్పులు,
అన్ని ఇతరులు చేసే తప్పులే, అన్ని ఏం చేసే తప్పులే.
ప్రూవ్ చేసుకోండి. నేను బాధ్యత వహిస్తానండి, నేను బాధ్యత వహిస్తాను.
సార్.
ఏ పర్వాలేదు. టీఈ గారు తప్పుదోవ పట్టించేది టీఈ గారు, కౌన్సిల్ తప్పుదోవ పట్టించేది టీఈ గారు.
ఆ టీఈతో
ఏ టీఈతో పనులు కాలేదండి. మేము ఒక్క చేయలేదు. అసలు ఈ గారికి పనిచేసే అధికారమే లేదండి. వేస్ట్
వీడంత వరస్ట్.
పోరా
మీరే సమన్వయం పాటించకపోతే మేమేమైపోతే
కాదు, మాట్లాడుకు అనుకోడు. ఎందుకన్నారు? ఎందుకని అనుకోడు? మాట్లాడుకు అనుకోడు. మీరు వాయిస్ వస్తున్నారు. మీరు ఎందుకంటే వాయిస్
పైకి తెలుసుకోవాలి కానీ ఇక్కడ ఎందుకంటే కొట్టుకోవడం కరెక్ట్ కాదు కదా, మీ ఇద్దరు ఉండగానే కౌన్సిల్ కొట్టుకుంటారని
ఎలాగండి ఇక్కడ? ఏంటిది? పిఠాపురం సంఘానికి పడుతుంది.
గౌరవ వైస్ చైర్మన్ గారు, అమ్మ చైర్మన్ గారు,
మీరే కొట్టుకుంటారండి.
ఒకసారి ఇక్కడ ఏం జరిగింది? బియ్యం లేకుండా ఎవరో ఈఎస్సీ చేయమని చెప్పారు అన్నారు. ఆ లెటర్ అడిగారు కౌన్సిల్. అడిగిన దానికి ఇవ్వాలి. డిస్కషన్ అక్కర్లేదు మీ మధ్య. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అధికారం ఏంటండి ఇది? ఈ వ్యవస్థ ఏంటిది? ఏంటి అధికారులు ఎప్పుడైనా ఎప్పుడు గెజిటెడ్ ఆఫీసర్స్ ఏంటిది? ఇంత దారుణంగా
ఇప్పుడు మీకు లెటర్ వచ్చిందంటే లెటర్ ఇవ్వండి.
ఆ లెటర్ ఇవ్వండి. కరెక్ట్ కాదండి. ఇలాగే వాగ్వాదం దిగడం అనేది కరెక్ట్ కాదు. ఇద్దరు కూడా చాలా తప్పండి అది. మేము ఎందుకు వచ్చాం ఇక్కడ? ప్రజా సమస్యలు పరిష్కరించడానికి వచ్చాం, మీ సమస్యలు కాదు.
6 నెలలు, 6 నెలల నుంచి ఏమంటారు?
అమ్మా గౌరవ రండి ఒకసారి, రండి కూర్చోండి, రండి రాజేష్ రండి ఒకసారి అందరూ.
మీరు వెళ్ళిపోతే కుదరండి.
సార్, కమిషనర్ గారు. సార్, మాకు సమాధానం చెప్పండి సార్.
కమిషనర్ గారు, కమిషనర్ గారు అలా తప్పించుకోవడం కరెక్ట్ కాదు సార్. అది లెటర్ అడిగారు, లెటర్ ఇవ్వండి. లెటర్ చూపించండి, లెటర్ అడిగారు కదా, లెటర్ చూపించండి. అది
లెటర్ కానీ నేను జరిగిందంటే పైకి తెలియజేశాను. లెటర్ ప్రస్తుతానికి లేదు.
సమాధానం చెప్పాలి సార్.
నేను అన్ని మూవ్ చేస్తున్నాను.
కమిషనర్ గారు,
కౌన్సిలర్ అవడానికి ఇంకా 2 అవర్స్ పడుతుందండి. లెటర్ తెచ్చివ్వండి, అయిపోతుంది కదా మీకు.
చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను కదా, నేనేమో
చూడండి, లెటర్ లేదా చూడండి.
దీనికి సమాధానం చెప్పకుండా ఏ గొడవ అయిందన్న ఉద్దేశంతో బయటకు వెళ్ళిపోతానన్నారు.
ఏ రోజు
మీరు వెళ్ళిపోతారు.
మీరు అడిగిన దానికి రిప్లై ఇచ్చి కూర్చొని మాట్లాడండి.
మీరు అడిగిన దానికి రిప్లై ఇచ్చి కూర్చొని మాట్లాడండి ఒకసారి.
ఆల్రెడీ పెట్టేస్తున్నాను.